Dokka Manikya Vara Prasad కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ ని చూసే అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తాడికొండ సమన్వయకర్తగా నన్ను సంప్రదించకుండా సుచరితను ఇన్ఛార్జిగా ప్రకటించారు డొక్కా. ఈ వ్యాఖ్యలు చేశారు. తాడికొండ నుంచి నువ్వే పోటీ చేయాలని స్వయంగా జగన్ చెప్పారని తెలిపారు. వారం రోజులకే సర్వేలు నాకు వ్యతిరేకంగా ఉన్నాయని ఆగిపోమన్నారు. అయితే తాడికొండలో వైసీపీ బస్సు యాత్రలో డొక్కా ఈ సంచలన వ్యాఖ్యలు చేశారు.
రెడ్డి గారు ఏం చెప్తే ఈ పార్టీలో అదే జరుగుతుంది, అదే శిరోధార్యం. అందరూ ఆయన నిర్ణయాన్ని ఆమోదించాల్సింది. అయితే ఈ సందర్భంగా పెద్దలంతా ఉన్నారు కాబట్టి రెండు మూడు విషయాలు తాడికొండ నియోజకవర్గ, ఒక్క నిమిషం రా బాబు, ఒక్క నిమిషం రా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. తాడికొండ నియోజకవర్గంతో నాకున్న పరిచయాలు, నాకున్న ఎమోషనల్ అటాచ్మెంట్ వలన ఒక విషయం మీ అందరి దృష్టికి తీసుకురావాలని నేను నా మనసులో ఉన్న విషయాన్ని మీకు చెప్పాలని నేను భావిస్తా ఉన్నాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్తిపాడులో ఓడిపోయిన తర్వాత నేను ఒక రాజీనామా పత్రాన్ని సమర్పిస్తూ దానిలో కొన్ని విషయాలు మెన్షన్ చేశాను. దానిలో ఒక విషయం ఏంటంటే, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలను నేను తట్టుకోలేను, నేను ఆర్థికంగా చితికిపోయాను, భవిష్యత్తులో ఎన్నికల రాజకీయాలకు నేను వెళ్ళనని చెప్పాను. కానీ నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ ఇరవై నాలుగవ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో కొంత ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదేం సార్, నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ వన్ వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దల్ని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడడం జరిగింది. సరే.
ఇంకా dokka manikya vara prasad సంచలన వ్యాఖ్యలు చేశారు. నన్ను ఇన్ఛార్జిగా నియమిస్తానని చెప్పి వేరే వారికి అవకాశం కల్పించారు అని వాపోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మరిన్ని వివరాలు అందిస్తారు. రాఘవ,
నిన్న తాడికొండ రోడ్డు సెంటర్ సామాజిక సాధికార బస్సు యాత్రలో ప్రారంభించడంలో దాంట్లో సంచలన కామెంట్ చేశాడు dokka manikya vara prasad. అయితే నన్ను అర్ధరాంతరంగా ఇన్ఛార్జి సమన్వయకర్తగా తొలగించారు. ఆ బాధను ఆందోళన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి పత్తిపాడులో ఓడిపోయిన తర్వాత భవిష్యత్తులో రాజకీయ ఎన్నికలకు పోకూడదని నిర్ణయించుకున్నాను. కానీ తాడికొండ నియోజకవర్గంలో జరిగిన పరిణామాల్లో ఆగస్టు పంతొమ్మిది నన్ను సమన్వయకర్తగా జగన్మోహన్ రెడ్డి నియమించారు. అయితే అదే ఆగస్టు ఇరవై నాలుగు వారం రోజుల్లోనే నాపై సర్వేలో అసమ్మతి ఉన్నదని నన్ను తొలగించారు. తర్వాత ఇంకొన్ని సమన్వయకర్తకు నియమించి తర్వాత మరలా నన్ను సమన్వయకర్తకు ఉండమని కోరిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఈ విధంగా నన్ను ఇలా తీసేయటము మళ్ళీ ఉంచటం అనేది నన్ను బాధగా ఉందని ప్రత్యేకంగా సామాజిక సాధికార యాత్ర సభలో dokka manikya varaprasad ఆందోళన చెందారు. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి ప్రకారమే ఎక్కడ సీట్ ఇచ్చినా సరే నేను పోటీ చేస్తానని ఒకనాడు సందర్భంలో గురజాల్లో కూడా ఈ విధంగా సందర్భంగా వ్యాఖ్యానించారు.
Right, thank you Raghava.
Bhavani.